నారా లోకేష్ గారి చేతిలో ఉన్న రెడ్ డైరీ ఇది. ఆయన పాదయాత్ర చేసేటప్పుడు కానీ మీటింగ్స్లో కానీ చాలా దగ్గర ఈ రెడ్ డైరీ చూపించారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని వేధించిన అధికారులు కానీ, వైసీపీ వాళ్ళు ఎట్టంటెట్ట వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానీ, మీరందరూ అంతు చూస్తాను, వీళ్ళందరిది వచ్చి ఈ రెడ్ డైరీలో రాసి పెడతాను, మీ సంగతి ఏంటంటే తేలస్తానని చెప్పని నారా లోకేష్ గారు అప్పుడే వార్నింగ్ ఇస్తూ ఈ రెడ్ డైరీని ప్రతి దగ్గర చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఫుల్గా మెజారిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది, ఆ రెడ్ డైరీలో ఉన్న పేర్లేంది, వైసీపీ నాయకులు ఎవరు, అధికారులు ఎవరు, వీళ్ళందరూ చాలా భయపడుతున్నారు. ఈయన ఏం కేసులు పెడతాడు, ఏం చేస్తాడు అనే ఒక భయం అందరిలో ఏర్పడింది ఈ రెడ్ డైరీ చూస్తే. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఆపుతారా ఆపరా అనేది తెలియలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమీ రివెంజ్ తీర్చుకోము అని చెప్పినప్పటికీ ఆయన గట్టిగా అడిగే అధికారం ఆయనకు లేదు. ఎందుకంటే డైరెక్ట్గా టీడీపీకి ఫుల్ మెజారిటీ వచ్చేసింది కాబట్టి ఆయన ఏమి ఎవరిని ఆపలేరు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు లోకేష్ గారిని ఆపితే రేపు వైసీపీ పికప్ అయిపోతే నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు వాళ్ళకి థ్రెట్ వాళ్ళే అవుతారు కాబట్టి ఆయన కూడా ఈయన్ని గట్టిగా ఆపలేకపోవచ్చు. ముఖ్యమంత్రిగా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తే ఈ మిగిలిన నెట్వర్క్ ఏంది, ఎవరిని ఎలా దెబ్బకొట్టాలా, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరు అని చెప్పి నారా లోకేష్ గారు ప్లాన్ చేసి ఈ రెడ్ డైరీలో ఉన్న పేర్లన్నీ తీసి అధికారుల ద్వారా కేసులు కానీ లేకుంటే వాళ్ళు ఏమేమి లోపాలు చేశారు, వాళ్ళు ఏమి స్కాములు చేశారు మొత్తం బయటపెట్టి వాళ్ళని పట్టుకునే పని మీదనే ఈయన ఉంటాడు కొద్ది రోజులు అని అందరూ అనుకుంటున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే ఈయన ఎప్పుడు చూసినా ఈ రెడ్ డైరీ చూపిస్తూ మీ అంతు తేలుస్తాను, దీనిలో రాస్తారని చెప్తానే ఉన్నాడు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఆయన గమ్ముగా ఉంటాడా? ఎందుకంటే అప్పుడు చాలామంది తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళ మీద కేసులు పెట్టిన అధికారులు కానీ చాలామందిని ఇప్పుడు ఈ రెడ్ డైరీలో రాసి పెట్టుంటాడు. ఇప్పుడు దాన్ని రెడ్ డైరీ బయట తీసి ఎవరెవరి సంగతి ఏందని తెలుస్తాడు. చాలా తక్కువ వచ్చింది, ప్రతిపక్షం కూడా లేదు వైసీపీకి. అందుకని సభలో కూడా వాళ్ళు అడిగే అధికారం కానీ ఏముండదు. వాళ్ళు ఏమి ఎక్కువ ఏమి ప్లెజర్ పెట్టినా తెలుగుదేశం వాళ్ళు అక్కడ ఎదుర్కొనేదానికి ఎక్కువ బలం లేకుండా పోయింది. ఎందుకంటే జగన్ గారు దెబ్బతినిపోయినాడు. ఆయన సామాజిక వర్గం, సొంత సామాజిక వర్గం, జగన్ సామాజిక వర్గం కూడా ఆయనకి సపోర్ట్ లేదు. తర్వాత వచ్చి అక్కడ కోర్టులలో కానీ అన్నిట్లో కానీ ఆ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత కెపాసిటీ ఈయనకి లేదు. అందుకని ఈయన కేసులు పెట్టినా ఏమన్నా చేసినా ఆయన జైలుకి వెళ్ళిపోవాల్సిందే కానీ ఆయన కాపాడేవాళ్ళు కానీ సపోర్ట్ చేసేవాళ్ళు కానీ తక్కువే ఉంటారు. తర్వాత వైసీపీలో కూడా చాలామంది నాయకులు ఎట్టంటెట్ బూతులు మాట్లాడిన వాళ్ళు, మంత్రులుగా ఉండేవాళ్ళు, ఎట్టంటెట్ మాట్లాడిన వాళ్ళకి కూడా వాళ్ళని వీళ్ళు ఊరికే వదిలిపెడతారా? గ్యారంటీగా వాళ్ళని జైలుకి పంపిస్తారు, వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళు పట్టిన స్కామ్లు ఏమైనా ఉంటే బయటపెట్టి వాళ్ళందరినీ ఇబ్బంది పెడతారు. తర్వాత అధికారులు కొంతమంది వాళ్ళు చెప్పినట్టు చేసి ఎక్కువగా వీళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని కూడా వీళ్ళు గమనించి గ్యారంటీగా నారా లోకేష్ గారు వాళ్ళ మీద చర్య తీసుకుంటారని చెప్పని తెలుగుదేశంలో కానీ ఇటు వైసీపీలో కానీ అనుకుంటున్నారు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం చాలామంది కొంతమంది వేరే ఊర్లకు వెళ్ళిపోతున్నారు, వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంది? లోకేష్ గారు చర్య తీసుకుంటారని